హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామా? చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అయితే వచ్చేసేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నాను. అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి, రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అందులోకి కొంచెం పెరుగు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత దాన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే అర కేజీ బాస్మతి రైస్ని తీసుకుని దాన్ని కూడా ఒక అరగంట పాటు సోక్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నాను. అలా డబుల్ క్వాంటిటీ ఉంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని తీసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని తీసుకుని ఒక స్పూన్ అందులో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. చికెన్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ లోపల ప్యారలల్గా మనం పక్కన ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకుని అందులోకి బిర్యానీ సరుకులు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడు రైస్కి మంచిగా పడుతుంది. అందులోకి కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని మూత పెట్టుకుని నైంటీ పర్సెంట్ కుక్ అవనివ్వాలి. అలాగే బిర్యానీ పైన ఏ ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండా మనం అన్నం ఉడికిస్తున్న వాటర్ తీసుకుని అందులో సాఫ్రాన్ వేసుకుని ఇలా పక్కన ఉంచుకోవాలి. మనకి చికెన్ ఆల్మోస్ట్ ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని తీసుకొచ్చి దీనిపైన వేయాలి. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న పుదీనా, అలాగే మనం సోక్ చేసి పెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ కూడా దీనిపైన వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీని మీద వేసుకోవాలి. అలా కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ వస్తుందండి, ఆరోమా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని మూత పెట్టుకుని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒకవేళ అడుగు పడుతుంది అని డౌట్ ఉంటే కనుక కింద అట్ల పెనం పెట్టుకుని దానిపైన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కి మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ఈ చికెన్ బిర్యానీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా మనం చాలా ఈజీగా టేస్టీగా ఈ చికెన్ బిర్యానీని రెడీ చేసుకోవచ్చు. పీస్ మంచి రోస్ట్గా, టేస్టీగా, మెత్తగా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.